అందరికీ నమస్కారం అండి. Welcome to the lucky miracles of numerology. నేను ఈ వీడియోలో 24వ పేరు గురించి, అదేవిధంగా 33వ పేరు గురించి నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. అసలు పేరు అంటే ఏంటి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. గుర్తుపట్టండి దాన్ని ఎలా ఏంటి అనేది. ఇక్కడ చూడండి, నేను నా నెంబర్ రాస్తాను, 7731922559. రెండు సంఖ్యలను కలిపి పేరు అంటాం, రెండు నెంబర్లను కలిపి పేరు. ఇదొక పేరు, ఇదొక పేరు. సరేనా? ఇక్కడ సరే అండి, నేను 24వ పేరు గురించి చెప్తానని చెప్పాను కదా. 24 అన్నా 42 అన్నా ఒకటే, 33 అంటే వేరు. అన్నీ కూడితే ఆరే రావచ్చు, కానీ వాటి యొక్క ప్రభావాలు వేరుగా ఉంటాయి. ఇక్కడ 24 ఉంది కదా, ఇక్కడ 24 లేకుండా 24 ఉంటే ఏమవుతుంది? ఒకవేళ ఇక్కడ 22 కదా, 22 లేకుండా 42 ఎక్కడవుతుంది? అంటే మీ మొబైల్ నెంబర్ మొత్తం చెక్ చేసుకోండి. ఇది నా మొబైల్ నెంబర్ కదా, ఈ మొబైల్ నెంబర్లో ఎక్కడైనా సరే 24 ఉన్నా, ఒకవేళ ఈ నెంబర్ లేకుండా 42 ఉన్నా, ఒకవేళ 42 లేకుండా 33 ఉన్నా, ఈ Pairs గురించి నేను డిస్కస్ చేస్తాను. అర్థమవుతుందండి? అంతకంటే ముఖ్యంగా మనం ఇచ్చే సర్వీస్ గురించి మాట్లాడుతున్నాం అండి. నేను ఎవరైనా ఫోన్ చేస్తే ఖచ్చితంగా నేను తీసుకునే కన్సల్టెన్సీ ఫీజు ఏంటి అంటే 95 రూపాయలు. ఇది ఎందుకు తీసుకుంటున్నాను అంటే, నాకు డైలీ వచ్చే కాల్స్లో ఈ డౌట్స్ కోసం ఫోన్ చేస్తున్నారండి. సార్ ఆ నెంబర్ పక్కన ఈ నెంబర్ ఉంటే ఏమవుతుంది, సార్ పేరులో వొవెల్స్ కాన్సనెన్స్ ఇట్లుంటే ఏమవుతుంది, వీటి గురించి ఎక్కువ డిస్కస్ చేస్తున్నారండి. అందుకని ఈ కన్సల్టెన్సీ ఫీజు ఈ డిస్కషన్స్ వద్దని చెప్పేసి నేను ఈ 95 రూపీస్ పెట్టాను. తర్వాత నేమ్ కరెక్షన్ కండి, నేను నేమ్ కరెక్షన్కు 1499 తీసుకుంటున్నాను. Name correction 1499, lucky baby names 2499, lucky business names 2499, lucky mobile number 3299, lucky bank account number 3299, lucky vehicle number suggestion చేయడానికి 999, లైఫ్ టైం గ్రాఫ్ అనేది వాళ్ళ జీవితంలో జరిగే సంఘటన 2499. లైఫ్ టైం గ్రాఫ్ కూడా ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటేనే చేయగలుగుతాం, లేకపోతే చేయలేమండి. ఇంకొకటి అండి, నేమ్ కరెక్షన్ అనేది 1499 తీసుకుంటున్నా కదండి. తక్కువకి ఇస్తున్నారు కదా, నేమ్లో ఏమైనా బలం ఉంటుందా ఉండదా అని అనుకోవచ్చు. ఒకటి చెప్తున్నా చూడండి, నేమ్ కరెక్షన్ అనేది 199 రూపాయల నుంచి 5 లక్షల వరకు నేమ్ కరెక్షన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారండి. ఎవరు ఎన్ని పెట్టినా కానీ రూల్ అనేది ఇదే రూలే, చార్జీలోనే పోవాలా. ఓకేనా? అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా మన సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదామండి. అందరికి నమస్కారం అండి. ఇవాళ మనం ఒక డీప్ టాపిక్లోకి వెళ్ళిపోదామండి. అది ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తానండి. మీ జీవితంలో మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు కొన్ని మొబైల్ numbers వాడితే మన లైఫ్ స్మూత్గా ఉంటుంది, కానీ కొన్ని numbers వాడితే మైండ్ అంతా గందరగోళంగా ఉంటుందండి? ఎప్పుడైనా మీరు ఆలోచించారా అండి? ఈరోజు మనం అదే డీటెయిల్గా మాట్లాడుకుందామండి. సింపుల్గా చెప్తాను, మీరు ఆలోచించండి, అర్థం కూడా చేసుకోండి.
అర్థమవుతుందండి? ఇక్కడ నేను 24 42 పేరు గురించి నేను మాట్లాడుతున్నానండి. ముందుగా అండి, 2 అంటే చంద్రుడు, 4 అంటే రాహు. వీటి యొక్క కలయిక ద్వారా ఎలా ఉంటుంది అంటే నేమ్ నెంబర్ వేరు, మొబైల్ నెంబర్లో వచ్చే Pairs వేరండి. ఇప్పుడు నేను 24 42 అనేది మొబైల్ నెంబర్లో ఉంటే ఏమవుతుంది అనే దాని గురించి చెప్తున్నా. ముందు ఒక ప్రాథమిక విషయం ఒక క్లియర్గా తెలుసుకుందామండి. చంద్రుడు అంటే మన మైండ్ అండి, మన భావోద్వేగాల మీద ఆధారపడి ఉంటుంది, మన యొక్క శాంతి, మన ఇంట్యూషన్ అనమాట. రాహు అంటే ఏంటి అంటే ఒక మాయ అండి, ఒక భ్రమ, ఒక కన్ఫ్యూజన్ క్యాండిడేట్ అనమాట. ఈ ఇరువురి కలయిక ఎలా ఉంటుంది, ఏమవుతుంది అనే దాని గురించి కూడా చెప్తానండి. మైండ్ అనేది అస్థిరంగా ఉంటుందండి, తప్పుడు ఆలోచనలు అనేటివి వస్తాయండి. ఇది అర్థం చేసుకోవడానికి నేను ఒక కథ చెప్తా, బాగా వినండి, అందరికీ తెలిసిన కథనే ఇది. ఏంటి అంటే, సముద్ర మదనం సమయంలో సర్వభానుడు దేవతల వేషం వేసుకుని అమృతాన్ని తాగేస్తాడండి. అప్పుడు చంద్రుడు సూర్యుడు అనేవాళ్ళు ఇద్దరు గమనిస్తారు. అప్పుడు ఏంది, విష్ణు సుదర్శన చక్రంతో అతని తల నరికి వేసేస్తాడండి. అప్పటి నుంచి ఏంటంటే తల అనేది రాహు అయిందనుకోండి, శరీరం అనేది కేతు అయితే అనమాట. ఆ రోజు నుంచి రాహుచంద్రుని ఎప్పుడు వ్యతిరేకిస్తూనే ఉంటారండి. అర్థమవుతుందా? అంటే ఈ 24 ఈ 42 Pairs యొక్క ఎనర్జీ ఎలా ఉంటుంది అంటే, ఒక మొబైల్ నెంబర్లో ఒక మొబైల్ నెంబర్లో ఉన్నప్పుడు ఆ మొబైల్ నెంబర్లో 24 కానీ 42 కానీ ఉంటే ఏమవుతుంది అంటే మీకు చెప్తా చూడండి. 24 Pairs ఉన్నా 42 Pairs ఉన్నా వారి లైఫ్లో చాలా సమస్యలు అనేటివి ఎదుర్కొంటారండి. మొదట్లో బాగానే ఉంటుందండి, అంత సక్సెస్ఫుల్, నాకు అంతా బాగుంది, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది, కానీ డబ్బులు వస్తూ ఉంటుంది, సక్సెస్ కనిపిస్తుంది, కానీ లోపల మైండ్ అనేది ప్రశాంతంగా ఉండదండి. మీరు గమనించారండి, ఇలాంటి నెంబర్ వాడుతున్న వారు తరచూ అనేది డిప్రెషన్లో ఉంటారండి. మూడ్ స్వింగ్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. నిద్ర అనేది పట్టదండి. 24 గంటలు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు, అది చేయాలి, ఇది చేయాలి, ఇది అయిపోతాను, అది చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అంటారు, ఏ పని చేయరు. అంటే ఆలోచనలు ఎక్కువ ఉంటే ఇంప్లిమెంటేషన్ తక్కువ ఉంటుంది. రియల్ లైఫ్లో ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇది ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ యొక్క పేరు ఎందుకులేండి, కానీ చెప్తాను చూడండి. సాఫ్ట్వేర్ వర్కింగ్ ఎంప్లాయ్ అండి. ఒక అబ్బాయి కాల్ చేసినప్పుడు మొదట్లో అన్నీ బాగానే ఉన్నాయి అని చెప్పాడండి. 24 పేరు నెంబర్ వాడుతున్నాడు, కానీ జీతం కూడా బాగానే ఉంది అతనికి, అంత బాగుంది, శాలరీ పరంగా అంత బాగుంది. కానీ కొంతకాలానికి మైండ్లో ఏంటంటే, సార్ చెప్పలేకపోతున్నా, గందరగోళంగా ఉంది, పని మీద ఫోకస్ చేయలేకపోతున్నా, ఇంట్లో ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, ఫ్రెండ్స్తో కూడా అందరితో అనవసరం గొడవలు పెట్టుకుంటున్నా సార్, ఎప్పుడు ఎలా ఎవరితో ఎట్లా బిహేవ్ చేయాలో కూడా అర్థం కావడం లేదు అని అన్నప్పుడు నేనేం చేశానంటే, ఇదే నెంబర్ ఉంది కదా, ప్యాటర్న్స్ అతని డేటా ఆఫ్ బర్త్డే ప్రకారం ఎనర్జీ లెవెల్స్ తీసుకొని, అంటే డేటా ఆఫ్ బర్త్డే ఒక కాంబినేషన్ ఉంటుంది, ఆ కాంబినేషన్ లక్కీ నెంబర్ తీసుకొని అతని నెంబర్లో 24 ఉన్నది కదా, ఆ నెంబర్ తీసేసి ఏం చేశానంటే 33 Pairs అనేది ఇచ్చానండి. ఇప్పుడు ఆయన ఒకటే ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, సార్ ఇప్పుడు నా లైఫ్ స్టేబుల్గా ఉంది, ప్రశాంతంగా ఉంది సార్, మైండ్ అంతా, పనిలో కూడా ఫోకస్ పెరిగింది, అసలు ఏంటి సార్ ఇంత ఉంటుందా మొబైల్ నెంబర్కు అని అన్నాడండి. అంటే మొబైల్ నెంబర్కి అంత పవర్ ఉంది. ఎందుకంటే వాడకం ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో దాని యొక్క ఇంపాక్ట్ అనేది మీ మీద చూపిస్తుంది అనమాట. 42 Pairs పెట్టుకున్న ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇతను బిజినెస్ చేసే వ్యక్తి అండి, బిజినెస్ మ్యాన్ అనమాట. ఈ బిజినెస్ మ్యాన్ 42 పేరు వాడుతున్నాడు అండి. డబ్బు వస్తుంది సార్, కానీ మైండ్ ప్రశాంతంగా లేదు, ఇంట్లో ఎప్పుడు టెన్షన్స్, అనవసర ఖర్చులు ఎక్కువ ఉన్నాయి, లాసెస్ ఎక్కువ ఉన్నాయి. తర్వాత మనం మన దగ్గరకు వచ్చిన కరెక్షన్ చేసి ఇచ్చానండి. కరెక్షన్ చేసి ఇచ్చిన తర్వాత ఏం చేశానంటే 33 పేరు అదే పనికి ఇచ్చాను అతనికి. 33 పేరు ఉండాలి సార్, మీరు బిజినెస్ చేస్తున్నారు కదా, 33 అనే కదా ఇంకా ఉన్నాయి Pairs, కానీ 33 పేరు అనేది ఇచ్చాను అతనికి. Pairs మార్చుకున్న తర్వాత అతను ఏమన్నాడంటే, సార్ ఇప్పుడు తెలిసింది సార్ నెంబర్ ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుంది అనేది, నాకు అసలు టైమే లేదు సార్, సారీ సార్ మీకు నేను ఫోన్ చేయలేకపోతున్నాను అని ఒక వాయిస్ మెసేజ్ పెట్టేసి వదిలేశాడండి. అంటే ఈ 33 పేర్ అనేది అంత పవర్ఫుల్గా పనిచేస్తుందండి. ఈ 33 పేర్ అనేది ఏంటి అంటే డబల్ గురువు అంటామంట, బృహస్పతి యొక్క ఎనర్జీ పవర్ అనమాట. ఈ డబల్ గురువు అంటాం, దీన్ని సింపుల్గా మాస్టర్ టీచర్ నెంబర్ అని కూడా అంటాం అనమాట. అంటే ఈ 33 పేరు అనేది జ్ఞానానికి సింబల్ అనమాట, శాంతికి రిప్రజెంటేటివ్, క్రమశిక్షణకు రిప్రజెంటేటివ్ అనమాట. ఇది వాడినప్పుడు ఏమవుతుందంటే మైండ్ అనేది స్టెబిలిటీగా ఉంటుందండి, నిర్ణయాలు క్లియర్గా తీసుకుంటారనమాట, డబ్బు గౌరవం రెండూ వస్తాయండి. మీకు గుర్తుండాలండి, 24, 42 వాడితే లైఫ్లో టెంపరీ గ్లామర్ అనేది వస్తుందేమో కానీ స్టెబిలిటీ అనేది ఉండదండి. ఒకరోజు కొద్ది రోజులు ఇట్లా అంటారు, కొద్ది రోజులు అట్లా అంటారు. ఒకరోజు ఏమంటారు, ఈ 24 పేరు 42 పేరు పెట్టుకున్న వాళ్ళు ఏమంటారంటే కొద్ది రోజులు గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అవుతాం సార్ అంటారు. ఇంకొకరు ఏమంటారు, గవర్నమెంట్ జాబ్స్ కాకుండా సార్ సాఫ్ట్వేర్ జాబ్లు ప్రిపేర్ అవుతాం సార్ అంటారు. అంటే ఇట్లాంటి స్టేట్ ఆఫ్ మైండ్ ఉంటుందండి. 10 రోజులకు ఒక కొత్త మాటలు మాట్లాడుతుంటారు అనమాట. ఈ 24, 42 ఉంటాయి. ఈ 32 వాడితే ఏమవుతుందంటే అండి, స్లోగా స్ట్రాంగ్గా లైఫ్ అనేది సెట్ అవుతుంది, స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అంటే మీరు ఆలోచించండి, ప్రతిరోజు మనం వాడే మొబైల్ నెంబర్లో మన లైఫ్ మీద ఎంత ప్రభావం చూపుతుందో అనేది తెలుసుకుంటారండి మీరు తొందరలో. ప్రతిసారి ఎవరో కాల్ చేస్తే మెసేజ్ చేస్తాను, ఆ నెంబర్ వైబ్రేషన్ మన మైండ్లోకి వెళ్ళిపోతుందండి. ఒక తప్పు నెంబర్ కానీ తప్పు వైబ్రేషన్ మన జీవితంలో దారి తప్పిస్తుందండి. అందుకే నేను చెప్తున్నానండి, సరైన నెంబర్ ఉండటం అనేది తప్పనిసరి అండి, తప్పనిసరి అది. ఇంకొకటి అండి, మొబైల్ నెంబరు పేరు అనేది రెండు ఎనర్జీకి లింక్ అయి ఉంటాయండి. ఒక మొబైల్ నెంబర్ ఉంటుంది, మొబైల్ నెంబర్ తోటి మొబైల్ మన పేరు ఉంటుంది, స్వామినందన్ ఉంటుంది, ఒక ఎనర్జీకి లింక్ అయి ఉంటుందండి. మొబైల్ నెంబర్ మాత్రమే కాదండి, మీ పేరు కూడా అంతే ముఖ్యమైనదండి. పేరు అంటే మీరు ఎవరు అనేది విశ్వానికి చెబుతున్న ఎనర్జీ అండి. తప్పు పేరు తప్పు వైబ్రేషన్ కానీ ఉంటే తప్పుడుగానే ఫలితం ఉంటుందండి. సరైన పేరు సరైన వైబ్రేషన్ కానీ సరైన ఫలితమే ఉంటుందండి. ఇప్పుడే మీరు ఆలోచించాలండి, మీ మొబైల్ నెంబర్ ఏమిటి, 24 లేదా 42లో Pairs ఏమైనా ఉన్నాయా, అలా అయితే వెంటనే మార్పు అనేది చేయాలండి. సరైన నెంబర్ తీసుకోవాలి. జీవితంలో clarity కావాలంటే, పాజిటివ్ ఎనర్జీ కావాలంటే 33 పేరు అనేది తప్పనిసరిగా వాడాల్సిందే అండి. మార్పు ఒక్క నిర్ణయంతో మొదలవుతుందండి. నెంబర్ మార్చడం అనేది ఒక చిన్న నిర్ణయం అండి, కానీ ఆ చిన్న నిర్ణయం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుందండి. అర్థమవుతుందా అండి? ఇక్కడ నేను కొన్ని పాయింట్స్ మాత్రమే మీకు చెప్పాను, ఈ 24వ పేరు ఉంటే ఏమవుతుంది అనేది. ఇంకా డీటెయిల్గా నేను ఒక విషయంలో చెప్పాలి అంటే ఈ 24వ పేరు గురించి చెప్తా చూడండి. అంటే ఇక్కడ చూడండి బాగా బోర్డు మీద, ఇక్కడ 24వ పేరు అండి. ఎమోషనల్గా చాలా సెన్సిటివ్గా ఉంటారండి. అర్థమవుతుందా? ఎమోషనల్గా చాలా సెన్సిటివ్ అంటే చిన్న చిన్న విషయాలు కూడా లోతుగా ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. ఇది ఈ పేరు ఉంటే 24 ఉంటే. అదేవిధంగా ఓవర్ థింకింగ్ నేచర్ ఎక్కువ ఉంటుంది. అంటే 24 గంటలు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు. అంటే నేను ఇందాక పాయింట్స్ రూపంలో చెప్తాను, ఇది క్లియర్గా చెప్తాను చూడండి. మూడ్ స్వింగ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. అసలు మూడ్ స్వింగ్స్ అంటే ఏంటంటే సడన్గా హ్యాపీగా ఉంటారు, మళ్ళీ సడన్గా ఏమవుతారంటే బాధలోకి వెళ్ళిపోతారండి. అదొకటి. నెగిటివ్ థాట్స్ ఎక్కువ ఉంటాయి, అన్నెసెసరీ టెన్షన్స్ అని, అన్నెసెసరీ ఫియర్ అనమాట. తర్వాత ఆ టెన్షన్స్ ఎక్కువగా ఉంటాయండి. అదేవిధంగా 24 గంటలు బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుందండి. అంటే 24 గంటలు బ్రెయిన్ యాక్టివ్ అంటే ఎక్కువ దానిని ఎక్కువ ఆలోచిస్తూనే ఉంటారు. అర్థమవుతుందండి? 24 గంటలు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు. అదేవిధంగా డీప్ థింకింగ్ అండ్ పర్సనాలిటీ అండి. అంటే ప్రతి చిన్న విషయాన్ని లోతుగా అనలైజ్ చేస్తారండి. బ్యాలెన్స్ అనేది అవసరం. ఈ బ్యాలెన్స్ అనేది ఎలా ఉంటుంది, మొబైల్ నెంబర్లో వచ్చే పేరు మీద ఆధారపడుతుంది అనమాట. 24 గంటలు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు, ఇంప్లిమెంటేషన్ ఉండదు. ఇమాజినేషన్ స్ట్రాంగ్గా ఉన్నా కానీ ఎక్కువ నెగిటివ్ వైపు థాట్స్ అనేటివి ఉంటాయండి. అర్థమవుతుందా? ఈ 24 42 నేను చెప్పానే ఇక్కడ 7731922559 అని. ఇక్కడ చూడండి, 24 కాకుండా 22 కాకుండా 24 ఉన్నా అదొక పేరు. మళ్ళీ ఒకవేళ 24 లేదనుకోండి, 42 ఉన్నా అదే వర్గానికే చెందుతుంది. అర్థమవుతుందా? తరువాత 33 పేరు గురించి నేను ఒక విషయం చెప్తా చూడండి. ఇది ఒక మాస్టర్ టీచర్ నెంబర్ అండి. అంటే దీన్ని ఎలా గుర్తుపడతాం మళ్ళీ చెప్తున్నాను, 7731922559. ఇక్కడ ఎక్కడైనా కానీ 33 ఉందనుకోండి, ఇదొక పేరు. ఇక్కడ 55 ఉంది కదా, ఇదొక పేరు. 22 ఉంది కదా, ఇదొక పేరు. అయితే నేను ఇక్కడ 33 ఎక్కడైనా 33 వచ్చిందా? లేదు. అట్లా 33 మీ మొబైల్ నెంబర్లో ఉంటే ఈ సింటమ్స్ అనేవి ఉంటాయి. అవి ఏంటి అంటే మాస్టర్ టీచర్ నెంబర్ అండి. ఇంకొకటి ఇంక్యూటివ్ స్ట్రాంగ్ అంటే ముందుగానే ఫీల్ అవుతారు, ముందుగానే ఏదైనా జరిగేది అనేది ముందుగానే వీళ్ళకి తెలుస్తూ ఉంటుంది అనమాట. తర్వాత హీలింగ్ ఎనర్జీ అంటే ఇతరులకు సపోర్ట్, కంఫర్ట్ చేయడంలో ఎక్కువ ఆసక్తి చూపిస్తారండి. స్పిరిచువల్ కనెక్షన్ ఎక్కువ ఉంటుంది. అంటే spiritual connection high energy powers ఉంటాయి. ఈ మొబైల్ నెంబర్లో ఉండే వాళ్ళు అఫర్మేషన్స్ ఏమైనా చేసినా ఈజీగా కనెక్ట్ అవుతారు యూనివర్స్కు. తర్వాత బార్న్ గైడ్స్ కానీ టీచర్స్గా ఉంటారు. అంటే గైడింగ్, నాలెడ్జ్ షేరింగ్ ఎక్కువ వీళ్ళకి ఉంటుందండి. ఫేమస్ ఇన్ సర్కిల్ ఉంటుంది. అంటే ఎక్కువ వీళ్ళు ఉండే ఫీల్డ్లో వీళ్ళకి ఎక్కువ ఫేమస్ అనేది ఉంటుందండి. 10 మందికి తెలుస్తుంది. నేను వీడియో చేస్తాను ధనార్చన జనగణ చతుర్థి, అట్లా కలిగి ఉంటారు. లీడర్షిప్ నేచర్ ఎక్కువ ఉంటుందండి. అర్థమవుతుంది ఈ మొబైల్ నెంబర్లో ఉండే పేరు గురించి. అట్లా మీరు గుర్తుపెట్టుకొని మొబైల్ నెంబర్లో ఎప్పుడైనా గుర్తుపెట్టుకో 9 పేర్లు కరెక్ట్గా ఉండేటట్టు మీరు మొబైల్ నెంబర్ అనేది Pairs అనేవి తీసుకోవాలి. కేవలం 9 Pairs కరెక్ట్గా ఉంటాయంటే గుడ్ Pairs ఉంటాయి, న్యూట్రల్ Pairs ఉంటాయి, బ్యాడ్ Pairs ఉంటాయి. ఇక్కడ కూడా నన్ను అన్నారు, సార్ మీది 22 పేరు బ్యాడ్ పేరు కదా. అయ్యా 22 పేరు అనేది న్యూట్రల్ పేరు అండి. ఎక్కడో జిరాక్స్ పేపర్లో ఎక్కడో బుక్కులు దొరికితే ఆ బుక్కుల్లో చూసింటారు.
ఎమోషనల్గా ఉంటారు అని చెప్పేసి. ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఇన్ని రోజుల నుంచి ఉన్నా నాకు ఏ ఇబ్బంది లేదే, అర్థమవుతుందా? అయ్యా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కడో జిరాక్స్ పేపర్లో అవేవో లేకపోతే యూట్యూబ్లో shorts చూసో 22 మంచిది మంచిది అట్లా ఏమీ ఉండదండి. 22వ పేరు అనేది న్యూట్రల్ పేరు. నేను మొబైల్ నెంబర్ ఎవరికి ఇచ్చినా good pairs, neutral pairs, bad pairs ఉంటాయి. నేను ఇచ్చేది గుడ్ Pairs ఇస్తాను, న్యూట్రల్ Pairs ఇస్తాను. అన్ని గుడ్ Pairs ఇవ్వలేను, అన్ని న్యూట్రల్ Pairs ఇవ్వను. అర్థమవుతుందండి? అది బాగా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మొబైల్ నెంబర్లో నేను మొబైల్ నెంబర్ ఎవరికి ఇచ్చినా కానీ ఖచ్చితంగా ఈ Pairs అనేటివి ఉండేటట్టు చూస్తానండి. అవి ఏంటి అంటే ఇవి మనీ Pairs అనమాట. 12 అనేది ఒక మనీ పేరు, 13 31 ఒక మనీ, 19 91 మనీ పేరు, 29 92, 37, ఇవన్నీ మనీ Pairs అండి. ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. నేను ఎవరికైనా మొబైల్ నెంబర్ ఇచ్చానంటే ఖచ్చితంగా ఇవి ఇస్తా. ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ ఉండాలి అని రాసి. ఉండకూడదు అంటే మీ మొబైల్ నెంబర్లో 14 కానీ 41 ఉన్నా, 16 61 ఉన్నా, 18 81 ఉన్నా, 44 ఉన్నా, 45 ఉన్నా, 54 ఉన్నా, 46 64 ఉన్నా, 48 84, 67 76 88 ఇట్లా Pairs కానీ ఉన్నాయా, ఆ మొబైల్ నెంబర్ అనేది వీటి యొక్క ప్రభావం అనేది ఎక్కువ చూపిస్తుందండి. అర్థమవుతుందండి? ఇదండి నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నా. Thanks అండి, thank you so much అండి.